స్వామి శరణం. మరి కరీంనగర్ వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రతి సంవత్సరం అల్ఫోర్స్ విద్యా సంస్థలు చండీ యాగం చాలా ఘనంగా చేస్తున్నాం. ఈసారి కూడా మరి శత చండీ యాగము మరి రేపు ఆరో తేదీ, ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీ మూడో రోజుల్లో మనం చేస్తున్నాం. రేపు మార్నింగ్ పారాయణము, హవనము, అలాగే రేపు సాయంకాలం సాయంకాలం ఫైవ్ నుంచి ఎనిమిది గంటల వరకు మరి లింగార్చన చేయడం జరుగుతున్నది. అలాగే ఎల్లుండి మార్నింగ్ మళ్ళీ nine to twelve o'clock same Chandi హవనము, పారాయణము. ఎల్లుండి సాయంకాలమేమో మరి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం. ఆ తర్వాత ఎనిమిదవ తేదీ ఆదివారం రోజు ఉదయము మరి పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. దానికి ముఖ్య అతిథిగా మరి విశ్వగురు విశ్వంజీ గారు వస్తున్నారు. మరి వారి కృపకు మీరందరూ కూడా పాత్రులు కావాలని చెప్పేసి, ఆ చండీమాత అనుగ్రహం మీ అందరికీ అందాలని చెప్పేసి, అలాగే ప్రతి పట్టభద్రుడు కూడా మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలని చెప్పేసి కోరుకుంటూ మరి చండీయాగం చేస్తున్నాము. పట్టభద్రులు మరియు ఆల్ఫోర్స్ శ్రేయోభిలాషులు, తల్లిదండ్రులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో వచ్చేసి అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుతున్నాం.